దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల మండలం పెదకొండూరు, గొడవర్రు గ్రామాల్లో మంగళవారం వ్యవసాయ శాఖ అధికారులు వరి పొలాలను పరిశీలించారు. ముఖ్యంగా ఇటీవల కురిసిన వర్షాల వలన వరి పైరులో ఆకు చుట్టు పురుగు, నల్లి వంటి చీడ పురుగులు చేరడంతో రైతులకు పలు సూచనలు, సలహాలు అందజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి ఆర్ విజయబాబు, విస్తరణాధికారి C H Pragnan Babu, V A A B Sai Krishna, రైతులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విజయబాబు మాట్లాడారు.
పొలం పిలుస్తుంది కార్యక్రమంలో భాగంగా మనం గొడవర్రు అలాగే పెదకొండూరు గ్రామాల్లో ఉన్న వరి పైరుల్ని పరిశీలించడం జరిగింది. ముఖ్యంగా వరి పరిశీలించినట్లయితే మనకి ఈ ఆకు చుట్టు పురుగు ఒకటి, అట్లాగే నల్లి సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి, లైట్గా దోమ కూడా ఉంది. దీనికి మనం అక్టారా వచ్చేసరికి one fifty M L per acre, అట్లాగే ఎస్ఫేట్ నాలుగు వందల గ్రాములు ఎకరానికి కానీ, లేదంటే ఒమైట్ నల్లికి ఎస్పెషల్లీ బాగా నల్లి ఉన్న ఫీల్డ్స్ ఏదైతే ఉందో వాటికి ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ ఈ యొక్క ఒమైట్ స్ప్రే చేసుకున్నట్టయితే, పిచికారీ చేసుకున్నట్లయితే ఈ యొక్క నల్లి నుంచి మనకి నివారణ చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అట్లాగే కాంటా ప్లస్ కూడా మనము పిచికారీ చేసినట్టయితే ఈ యొక్క చేను తిరగతిప్పుకోవడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ ఫ్రీక్వెంట్ రెయిన్స్ వలన పగటి ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉండటం, సాయంత్రం ఉష్ణోగ్రతలు పడిపోవటం, ఈ కారణాల వల్ల మనకి లైట్గా ఆకు చుట్టు పురుగు అట్లాగే నల్లి అనేది ఉధృతి కొంచెం ఎక్కువగా అయినట్టు గమనించడం జరిగింది. ప్రత్యేకంగా నల్లిని కంట్రోల్ చేయడానికైతే ఒమైట్ సరిపోతుంది. లేదు అలాగే మనకి లైట్గా దోమ ప్లస్ సన్న పురుగు నివారణకి మనం అక్టారా స్ప్రే చేసుకుంటే చాలా వరకు ఈ యొక్క ఉధృతిని తగ్గించిన వాళ్ళు అవుతామని చెప్పి తెలియజేస్తున్నాము. ముఖ్యంగా అట్లాగే రైతు సోదరులు కూడా ఫస్ట్ కోట దాదాపుగా పూర్తయింది, రెండో కోట కింద యూరియా అడగటం జరిగింది. ఈ ఎస్పెషల్లీ పెదకొండూరుకి మనకి ఇంకో లోడు తెప్పించే ప్రయత్నం అయితే చేస్తున్నాము. అది కూడా తలా రెండు బ్యాగ్స్ అన్న యూటిలైజ్ చేసుకుంటామని చెప్పి రైతు సోదరులు కోరటం జరిగింది. తప్పకుండా రేపు సాయంత్రం కల్లా ఎట్టి పరిస్థితిలో యూరియా అనేది తెప్పించడం అనేది జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటైన మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించాలన్న కూటమి ప్రభుత్వం నిర్ణయం వల్ల భవిష్యత్తులో అల్పాదాయం ఉన్న మైనార్టీ వర్గాలపై తీవ్ర ప్రభావం చూపుతుందని వైఎస్ఆర్సీపీ మైనార్టీ సీనియర్ నాయకులు షేక్ సుభానీ అన్నారు. మంగళవారం దుగ్గిరాల ముర్తుజానగర్లో సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో మైనార్టీ నేతలు షేక్ జానీ సాహెబ్, షేక్ జిల్లానీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభానీ మాట్లాడారు.
ప్రైవేటీకరణ చేయడం తగదు. దీనివల్ల ఎంతోమంది మైనార్టీ పేద విద్యార్థులు ఎంతో నష్టపోతారు. కాబట్టి ప్రభుత్వ కాలేజీలని ప్రభుత్వ కాలేజీలుగానే ఉంచాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. ప్రభుత్వ కాలేజీలని ప్రైవేటు పరం చేయడం తగదు. వైద్య విద్యార్థులు ఎంతో. రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటైన మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరించాలన్న కూటమి ప్రభుత్వ నిర్ణయం వల్ల భవిష్యత్తులో అల్పాదాయం ఉన్న మైనార్టీ వర్గాలపై తీవ్ర ప్రభావం చూపుతుంది. దానివల్ల విద్యార్థులు వైద్యులు అయ్యే విషయం ప్రశ్నార్థకంగా మారనుంది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో పదిహేడు మెడికల్ కాలేజీల నిర్మాణంకు తీసుకున్న నిర్ణయంతో మైనార్టీ వర్గాలకు మేలు జరుగుతుంది. విద్యా వైద్యానికి అత్యధిక ప్రాధాన్యత ఇచ్చారు. కరోనా వంటి విపత్కర పరిస్థితులు ఎదురైనప్పుడు ఇబ్బంది పడకుండా ప్రతి జిల్లాకు ఒక మెడికల్ కాలేజీని ఏర్పాటు చేయాలన్న సంకల్పంతో ఏకంగా పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలను మంజూరు చేయించి అందులో ఐదు మెడికల్ కాలేజీలను పూర్తి చేశారు. మరో రెండు కాలేజీల్లో దాదాపు అన్ని వసతులు పూర్తి చేసి ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉంచారు. ప్రైవేటీకరణతో మైనార్టీ పేద వర్గాలకు చెందిన విద్యార్థులకు తీవ్ర నష్టం జరుగుతుంది. సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మరొకసారి పునరాలోచించి తక్షణమే మెడికల్ కాలేజీలపై అమలు జరపనున్న పీపీపీ విధానాన్ని ఉపసంహరించుకోవాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.